నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా రోజు రోజుకు ఆన్లైన్ మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్ వినియోగదారుల సంఖ్య ప్రతి ఏటా పెరుగుతూ ఉంది. అలాగే వినియోగదారుల సంఖ్య పెరుగుతూ ఉండడంతో మోసాల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఇంటర్నెట్ వినియోగదారులలో ముప్పై పాయింట్ ఎనిమిది శాతం మంది సైబర్ మోసాలకు గురవుతూ ఉన్నట్లు తాజా సమాచారం అందింది. గత ఏడాది కువైట్లో ముప్పై పాయింట్ ఎనిమిది శాతం మంది ఇంటర్నెట్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్ ద్వారా సైబర్ దాడులు మరియు మోసాలకు గురయ్యారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. సైబర్ సెక్యూరిటీ రంగంలో నిపుణుడు కాస్కి రూపొందించిన గణాంకాలలో ఈ విషయం స్పష్టమైంది. Gulf ప్రాంతాలలో సైబర్ మోసాలకు గురైన వారిలో అత్యధికంగా బహ్రెయిన్ దేశం నుంచి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మంది ఉన్నారని చెప్పి, అలాగే ఈ యొక్క గణాంకాల ప్రకారం సౌదీలో ముప్పై ఎనిమిది పాయింట్ ఒక శాతం మంది మరియు ఒమన్లో అత్యల్పంగా ఇరవై మూడు పాయింట్ నాలుగు శాతం మంది ఆన్లైన్ ద్వారా సైబర్ మోసాల ద్వారా మోసపోతూ ఉన్నారని చెప్పి, కాబట్టి కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీ యొక్క మొబైల్కు ఏవైనా లింకులు వచ్చి అలాగే ఏవైనా వస్తువుల ఆఫర్లు ఇస్తూ ఉన్నామని చెప్పి దీనిపైన క్లిక్ చేయమని చెప్తే దయచేసి ఎవరు ఓపెన్ చేయవద్దని చెప్పి, అలాగే మీ పైన జరిమానాలు ఉన్నాయి, ట్రాఫిక్ జరిమానాలు ఉన్నాయి, అలాగే ఇతర జరిమానాలు ఉన్నాయి. ఈ లింక్ పైన క్లిక్ చేయకపోతే మీ యొక్క అకామా కట్ చేసేస్తాము, మీ యొక్క సివిల్ ఐడి నిలిపివేస్తామని చెప్పి ఫేక్ మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ఇటువంటి వాటి పట్ల అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.